జై శ్రీమన్నారాయణ. మహాద్భుతే దైత్యపతేర్మహాద్వరే యస్మిన్ ప్రవిష్టే క్షుభితం మహాసురైః సవామనోంతస్థిత సప్తలోకదృత్ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనునిగా అత్యద్భుతమైన బలిచక్రవర్తి యాగశాలయందు ప్రవేశించి గొప్ప రాక్షసులనందరూ కలతనొందించిన వాడును, సమస్త లోకములను తన గర్భమునందు ధరించినవాడు అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. సంగైసురాణాం దివి భూతలస్థితైః తదా మనుష్యైః గగనే చ కేచరైః స్తుతః క్రమాద్యః ప్రచచార సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనమూర్తిగా లోకములను కొలుచునప్పుడు భూలోకవాసులు, ఆకాశ సంచారులు, దేవతలు మొదలగు వారందరి చేత స్తోత్రము చేయబడుచు సమస్తమునందు వ్యాపించిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. క్రాంత్వాదరిత్రీం గగనం తదా దివం మరుత్పతేర్యః ప్రదదౌ త్రివిష్టపం సదేవ దేవో భువనేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనావతారమున భూమ్యాకాశములను ఆక్రమించుటే కాక ఇంద్రునికి స్వర్గలోకమును కూడా సంపాదించి ఇచ్చినవాడు, లోకేశ్వరులను కూడా నియమించువాడు అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. అనుగ్రహం చాపి బలేరనుత్తమం చకార యశ్చేంద్ర పదోపమం క్షణాత్ సురాంశ్చ యజ్ఞాంశ్చ భుజస్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనుడై యజ్ఞములచే పూజింపబడు దేవతలను అనుగ్రహించినట్లే బలిచక్రవర్తిని కూడా క్షణమాత్రముననే అనుగ్రహించిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. రసాతలాజ్జేన పురా సమాహృతాః సమస్త వేదాః జలచారి రూపిణ సకైటభారిర్మధుహాంబుసాయి మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. మత్స్యావతారమెత్తి వేదములను పాతాళము నుండి ఉద్ధరించిన వాడును, మధుకైటభులను సంహరించిన వాడును, సముద్రమందు శయనించినవాడు అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక.